రాజధాని Amaravathi కి రాజమార్గంగా విజయవాడను కలుపుతూ తొమ్మిది వరుసల సీడ్ యాక్సెస్ రహదారి ఇరవై కిలోమీటర్ల పొడవుతో ఎన్హెచ్ సిక్స్టీన్ తో కనెక్టివిటీ అంటూ అట్టహాసంగా ప్రారంభించబడింది. అయితే ఈ రోడ్డు పూర్తి స్థాయిలో ఎందుకని పూర్తవలేదు అంటే దీనికి ప్రధాన కారణం ఉండవల్లిలోని రైతులు ల్యాండ్ పోలింగ్ కి సుముఖత లేకపోవటం. రాజధాని Amaravathi ప్రకటించక ముందే భూముల రేట్లు రాజధాని గ్రామాల కన్నా పది రెట్లు ఎక్కువగా ఉన్నాయని, అందుకని ఉండవల్లి గ్రామాన్ని స్పెషల్గా చూస్తూ ల్యాండ్ పోలింగ్ నుంచి మినహాయించాలని ఉండవల్లి గ్రామ రైతులు మొదటి నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నారు. అప్పట్లో వీరికి ప్రధాన అండదండలుగా జనసేనాని Pawan Kalyan కూడా ఉండడంతో సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తి చేయాలి అన్న కల కలగానే మిగిలిపోయింది. ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసం సమీపంలో ఇలా జరగటం, అది రాజధాని Amaravathi కి మణిహారంగా ఉండటం వల్ల ఈ రోడ్డు బాధ్యతలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకోసం కొంత దిగివచ్చి రైతులు అడిగిన డిమాండ్లను ఒప్పుకుని, మరీ ముఖ్యంగా ఉండవల్లి ప్రాంత పొలాలను స్పెషల్ కేటగిరీగా గుర్తించి వారడిగిన ఆరు డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించడంతో ముప్పై ఏడు మంది రైతులు ముప్పై ఎకరాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. మిగిలిన ఐదుగురు రైతులు ఏడెకరాలు కనుక ఇస్తే రాజధాని సీడ్ యాక్సెస్ పనులు ఆరు నెలల్లో పూర్తి చేయవచ్చని అధికారులు తెలియజేశారు. అలాగే తొమ్మిది పాయింట్ మూడు ఒప్పంద పత్రాలపై రైతులు సంతకాలు చేసి CRDA కమిషనర్ కన్నబాబుకి అందజేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ భూమి విలువ తనకు తెలుసునని, రైతులు భూమిని కన్నతల్లిలాగా చూసుకుంటారని, ఆ భూమి వారికి సర్వస్వం అని, అటువంటి భూమిని ప్రభుత్వాన్ని తమను నమ్మి ఇస్తున్నందుకు రైతులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇది ఎప్పటి నుంచో ఉంటున్నటువంటి ఇష్యూ. పలు పలు దఫాలుగా చర్చలు జరిగినాయి. సో కొన్ని కారణాల వల్ల ముందుకి వెళ్ళడం, వెనక్కి రావడం అంటూ జరగడం జరిగింది. బట్ వాళ్ళ క్లారిటీతో కొన్ని అడగడం జరిగింది, అది కూడా క్లారిటీతో మేము చెప్పడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే ఏంటంటే, ఉండవల్లిని యాక్చువల్గా ఇతర గ్రామాలతో సమానంగా కాదు, వేరేగా చూడవలసిన ఆవశ్యకత ఉందనేటటువంటిది ముందు నుంచి అనుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే విజయవాడ దగ్గరగా ఉంది కాబట్టి అప్పుడు ఎక్వైర్ చేసుకునేటప్పుడు దీని యొక్క వాల్యూ ఎక్కువగా ఉంది. ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రైతులు కూడా కొద్దిగా మాకు కొద్దిగా ఒక ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేటువంటిది ఎప్పటి నుంచో ముందు నుంచి కోరుకోవడం జరుగుతుంది. సో దాని దృష్టిలో పెట్టుకుని అదొక కారణం కూడా రావడానికి కావడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి పలు దఫాలుగా గౌరవ మంత్రివర్యుల దగ్గర, అట్లాగే మన ఆఫీస్కి వచ్చినప్పుడు మా ఆఫీస్ దగ్గర, అట్లాగే మన చిన్నికృష్ణ గారు, అలాగే సత్యనారాయణ గారు, అలాగే ఈ పెద్దలందరూ కూడా, ముఖ్యంగా ఈశ్వరరెడ్డి గారు, అంజిరెడ్డి గారు, బాలాజీ రెడ్డి గారు, అలాగే కొంతమంది పేర్లు చెప్పకపోతే అంజదా భావించొద్దండి, చాలామంది వచ్చారు చాలా రకాలుగా. ఎందుకంటే అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే ల్యాండ్ అన్నది, భూమి అన్నది అడిగితే తీసేసుకునేది కాదు. ఇది భూమితో జీవితాలు ముడిపడి ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంతకాలం అయింది, కొద్దిగా నమ్మి మా దగ్గరికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది. మీకేమైతే చెప్పామో అవన్నీ కూడా డెఫినెట్గా మేము పాటిస్తామనేసి మీ అందరికీ తెలియపరచుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే చెప్పారు మాకు కొద్దిగా పెంచండి అని చెప్పారు ఇచ్చే కాంపెన్సేషన్. అది పెంచడం అనేది కొద్దిగా చట్ట ప్రకారం కొన్ని ఇష్యూస్ వస్తాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని సో గౌరవ మంత్రివర్యులు గారు అందరి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. అన్ని గ్రామాల్లో కాకుండా ఈ గ్రామంలో కొద్దిగా ఎఫ్ఎస్ఏ విషయంలో కొద్దిగా మేము వెసులుబాటు ఇస్తామని చెప్పడం జరిగింది. ఒకటి ఫోర్ దాకా ఇస్తామని చెప్పడం జరిగింది. రెండు, ఏదైతే మనకి గ్రీన్ జోన్లో ఉన్నాయో ఆ గ్రీన్ జోన్లు మన CRDA అవసరాలు కాకుండా ఇంకేవైతే ఉందో అదంతా కూడా లిఫ్ట్ చేస్తామనేటటువంటిది ఒకటి. రెండవది ఏంటంటే ఈ యూటిలిటీ జోన్ ఏదైతే ఉందో అది కూడా ఈ గ్రామంలో మనం ఎంతో డెవలప్మెంట్ చేయబోతున్నాం, లేఅవుట్లు వేయబోతున్నాం. దానికి సంబంధించి కూడా యూటిలిటీ కొద్దిగా కావాల్సి వస్తుంది. దానికి సంబంధించి అది కాకుండా ఏదైనా ఏదైతే ఎక్కువగా ఉందో దాన్ని యూటిలిటీ జోన్ నుంచి కూడా కన్వర్ట్ చేసి రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ జోన్గా కూడా తీసుకొస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా చెప్పారు ఎక్కడెక్కడ రెసిడెన్షియల్ కావాలి, ఎక్కడెక్కడ కమర్షియల్ కావాలని కూడా అడగడం జరిగింది. అది కూడా సానుకూలంగా పరిశీలించి స్పందించడం జరుగుతుంది మీ అందరికీ కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది. సో మా అందరికీ తెలుసు మీ పరిస్థితులు మేమున్నా సరే ఈ రకంగానే ఉంటాం, ఇంకెక్కువగానే ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ల్యాండ్ అనేటటువంటిది అంత ఎమోషనల్గా ప్రతి మనిషికి కూడా అటాచ్ అయిపోయి ఉంటుంది. సో అది కూడా ఎక్కువ కాస్ట్ ఉన్న ల్యాండ్ అయితే మరీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇంత తాత్పరం జరిగిందంటే దానికి ఏదో మీరు కారణం అని కాదు, మేము కారణం అని కాదు, పరిస్థితుల ప్రభావం, ఎందుకంటే జీవితాలతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఇంతవరకు జరిగింది. కాబట్టి నమ్మకం పెట్టి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏదైతే మేము చెప్పడం జరిగిందో అవన్నీ కూడా తప్పనిసరిగా మేము పాటిస్తామనేసి మరొకసారి మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఉండవల్లి రైతుల ప్రధాన డిమాండ్లేంటి? ఉండవల్లి గ్రామ పరిధిలో green zone, U one zone కోసం CRDA కి అవసరం మేరకు భూములను మినహాయించుకుని మిగిలిన భూములను జోన్ల పరిధి నుంచి తొలగించాలి. ప్రస్తుతం CRDA పరిధిలో గృహ నివాస స్థలాలకు ఎఫ్ఎస్ఐఆర్ ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం, రెండు శాతం, రెండు పాయింట్ నాలుగు శాతం అమల్లో ఉండగా సీడ్ యాక్సెస్ కోసం భూములు ఇచ్చిన ఉండవల్లి రైతులకు ఎఫ్ఎస్ఐఆర్ను నాలుగు శాతంగా పరిగణిస్తారు. అంటే ఉదాహరణకు రెండు ఫ్లోర్లు కట్టే అవకాశం ఉన్న చోట్ల నాలుగు ఫ్లోర్స్ వరకు పర్మిషన్ ఇస్తారన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇప్పుడు భూములు ఇచ్చిన రైతులకు ఉండవల్లి గ్రామంలోని ఇస్కాన్ టెంపుల్ సమీపంలో తొమ్మిది ఎకరాలు వాణిజ్య స్థలాలను ఎన్సీఎల్ సంస్థకు చెందిన ఆరు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు భూమిలో నివాస స్థలాలను రైతులకు కేటాయించి అభివృద్ధి చేసి త్వరితగతిన అందచేయాలి. పైన పేర్కొన్న విధంగా రైతులకు కేటాయించిన గృహ మరియు వాణిజ్య స్థలాలను ఆరు నెలల్లో అభివృద్ధి చేసి రైతులకు అందచేయాలి. సీడ్ యాక్సెస్ రోడ్డుకు మిగిలిన భూమిని రైతుల తాత్కాలిక అవసరాల కోసం వినియోగించుకునేందుకు రేకుల షెడ్లు, గేదెల ఫారాలు, చిన్న గోడౌన్లు కట్టుకోవడానికి CRDA అధికారులు అనుమతులు ఇవ్వవలెను. చివరిగా పైన పేర్కొన్న షరతుల పురోగతిని బట్టి తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు అగ్రిమెంట్ అంటే తమ భూములను ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఇస్తున్నట్లు అంగీకార పత్రం పైన రైతులకు సాయం చేస్తారని, లేకపోతే భూములు వెనక్కి తీసుకుంటామని రైతులు స్పష్టం చేశారు. ఈ ఆరు అంశాలపై ప్రభుత్వ పెద్దలు, అధికార యంత్రాంగం సానుకూలంగా స్పందించి ముందుకు రావడంతో మిగిలిన భూములను కూడా రైతులు ఇవ్వడానికి సిద్ధపడ్డారని CRDA అధికారులు తెలియజేశారు.
ఈరోజు మనం ఏదైతే అనుకున్నామో సార్ మాట్లాడారు, ఈశ్వర్ రెడ్డి గారు మాట్లాడారు. ఈ అంశాలన్నింటి మీద కూడా మేము రెగ్యులర్గా సార్ దగ్గర ఫాలోఅప్ చేసి ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అంటే దయచేసి అందరూ కూడా నమ్మకంతో మీ నైన్ త్రీ ఫామ్స్ సార్కి ఇప్పిస్తే నెక్స్ట్ తదుపరి ఎప్పటికప్పుడు మీకు టచ్లో ఉండి డెవలప్మెంట్ అది కూడా మీకు చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
మేమైతే ఎప్పుడు ఫోన్ చేసినా ఈశ్వర్ రెడ్డి గారు అయితే అంటే ఎక్కువ అంటే రైతులు, అది నేను రైతుగానే మాట్లాడుతున్నా. రైతు అనేటప్పటికి భూమి ఇవ్వాలంటే బాధ ఉంటుంది, అది నాకు తెలుసు, ఎందుకంటే నేను వ్యవసాయం చేసేవాడిని. కాకపోతే పరిస్థితులు ప్రభావం వాళ్ళు కూడా అర్థం చేసుకుని నిజంగా నేను ఎందుకు అభినందిస్తా అంటే వాళ్ళు అడిగే దాంట్లో ఎక్కడా తప్పు అనిపించలే మాకైతే. దానికి కూడా మేము వీళ్ళని తీసుకెళ్తాం. కమిషనర్ గారు ఎప్పుడు ఫోన్ చేసినా రండి తీసుకురండి ఎప్పుడంటే అప్పుడు ఆయన కూడా కూర్చోబెట్టి మినిస్టర్ గారు అని ఆయన చాలా ఒబీడియంట్గా అందరికీ. ఈరోజు కూడా మీకు ఇంత ఎలా చెప్తున్నాం అంటే ఆఫీసర్స్లో కూడా కమిషనర్ గారిని కలవాలంటే టైం పడుతుంది, కానీ ఆయన ఆ టైం ఈ టైం లేదు, ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు చేసినా ఒక అరగంట గంట ముందు చెప్పండి తీసుకురండి. కాకపోతే ఈరోజు ఏంటంటే రైతులు అడిగింది కూడా వాళ్ళు ఏమి తప్పుగా ఏం అడగలే, ఎందుకంటే కమర్షియల్ అలాగే రెసిడెన్షియల్ రెండు అడగటం జరిగింది. ఆ రెండింటికి కూడా మీకు ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం నెరవేరుస్తామని కూడా ఆ రోజు చెప్పడం నా సమక్షంలోనే.
సోదర సోదరమణులకి ఇక్కడ ఈ రోజున ఇంత ఘనంగా ఏర్పాటు చేయడానికి కూడా ఒక ఉండవల్లికి ఒక ప్రసిద్ధమైన చరిత్ర కూడా ఉంది. ఇక్కడ అనంతసాబాద్ టెంపుల్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మరి కనకదుర్గమ్మ ముందు ఆ దేవాలయం ముందు కూడా మనకి పొలాలన్నీ ఉన్నాయి. ఈ పొలాలన్నీ కూడా గతంలో రాజధాని రాకముందే ఇది పదిహేడు లక్షల రూపాయలు, ఇరవై నాలుగు లక్షల రూపాయలు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. ఆ రాజధాని మొత్తం కూడా ఐదు లక్షలు మూడు లక్షల రూపాయలే విలువ ఉంది. అంత విలువ గల భూములు మేము ఇవ్వటానికి అప్పటి నుంచి కూడా కొంతమంది ఇచ్చినా ఎక్కువగా మేజర్ దాదాపు seventy eight percent eighty percent దాకా ఇవ్వాల. ఇవ్వకుండా ఏంటంటే మాది అత్యంత విలువ గల టౌన్ దగ్గరగా ఉండే బెజవాడకే ఆనుకొని ఉండే ఒక హద్దు విజయవాడే, బ్యారేజ్ సాగర్ నుంచి విజయవాడగానే ఉంటుంది అది. అందుకని ఆ ఉద్దేశంతో మేము ఏదైనా ప్యాకేజీ పెంచితే మేము ఇవ్వటానికి సిద్ధం అనేది కూడా మనం తెలియజేస్తే అప్పటి నుంచి కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా కొంతకాలం వెనకపోయినా ఆ ఘర్షణ అనేది అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. అయినా ఆ రైతులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దా భూములు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు ఉండి ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్డు వరకే మనం ఇవ్వటానికి ఆ అధికారులు కానీ, సీడ్ యాక్సెస్ రోడ్డు అధికారులు కానీ, మన డీసీ గారు కానీ, ఇంకా కమిషనర్ కానీ వీళ్ళందరూ కనీసం ఐదారు సార్లు మనతోటి మాట్లాడి మీరేంటి మీకు మీ అభిప్రాయం ఏంటి చెప్పమంటే అయితే మనం గజాలు పెంచి అడిగాం, అది ఇవ్వడం సాధ్యపడలేదు అని లీగల్ కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉందని కూడా చెప్పారు. మేము కూడా దాని మీద సరే లీగల్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము కూడా దాని మీద వెనకాడాం. అయితే మనకు వచ్చిన ఇప్పుడు విషయం ఏంటంటే ఉండవల్లిలోనే మా భూములు మాకు ఇవ్వాలి.
అని మన షరతు పెట్టాం. ఆ ప్రకారంగానే ఆ ఉండవల్లిలో ఇవ్వడానికి మాత్రమే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఈ కార్యక్రమంలో CRDA కమిషనర్ కన్నబాబు, తెలుగుదేశం మంగళగిరి రాజకీయ వ్యవహారాల ఇన్ఛార్జ్ ముమ్మడి సత్యనారాయణరావు, రాజధాని రైతులు ఈశ్వర్ రెడ్డి, ఉండవల్లి భాస్కర్రావు, తమ్మ శ్రీనివాసరెడ్డి, అంజిరెడ్డి, గోవిందరెడ్డి, నరేష్ రెడ్డి, బాలాజీరెడ్డి, రాజధాని రైతులు, CRDA అధికారులు పాల్గొన్నారు.